ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. అందరికీ స్వాగతం అండి మన హరినామాశ్రయం సెషన్స్కి. ఇవాళ మనం హరే కృష్ణ మంత్రం జపించడానికి ముందు ఆ హరే కృష్ణ మంత్రం యొక్క కృపను పొందడానికి, ఆచార్యుల యొక్క అనుగ్రహం తీసుకోవడానికి ఒక మంత్రం ఉంటుందండి. దానినే పంచతత్వ మహామంత్రం అంటారు. సో ఈ పంచతత్వ మహామంత్రం ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా హరే కృష్ణ మంత్రాన్ని జపించేటప్పుడు ఈ మంత్రాన్ని ఒకసారి చదివి ఆ తర్వాత మనం హరే కృష్ణ మంత్రాన్ని స్టార్ట్ చేయాలి. ఆ పంచతత్వ మంత్రం ఏంటి ఇవాళ మనం తెలుసుకుందాం. అయితే నియమం ఏంటంటే ప్రతి మాలని చేసేటప్పుడు, అంటే మీరు ఈ మాలను చూసినట్లయితే ఈ మాలలో 108 పూసలు ఉంటాయి. ఈ 108 పూసలలో కూడా స్టార్టింగ్ నుంచి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఒకటైపోయింది. మళ్ళీ ఇంకొక పూస హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ చూపుడు వేలు తగలకుండా ఈ మాల మొత్తం చేశాక అప్పుడు మనకు 108 పూసలు అయిపోతాయి, ఒక మాల కంప్లీట్ అయిపోద్ది. అప్పుడు మళ్ళీ మనం ఇంకోసారి మనం హరే కృష్ణ మంత్రం పంచతత్వ మంత్రం చెప్పాలి. ఆ పంచతత్వ మంత్రం ఒకసారి చెప్పి ఆ తర్వాత 108 సార్లు మనం హరే కృష్ణ మంత్రాన్ని చెప్పాలి. సో ఏమిటా పంచతత్వ మంత్రమో మనం ఇవాళ తెలుసుకుందాం. నేను స్క్రీన్ షేర్ చేస్తాను, అది మీరు చూద్దరు. అందరికీ కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది పంచతత్వ మంత్రం. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. ఈ మంత్రం తర్వాత మనం చెప్పుకోవాల్సింది హరే కృష్ణ మంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
సో ఈ విధంగా ఈ పంచతత్వ మంత్రాన్ని ఒకసారి పలికి హరే కృష్ణ మంత్రాన్ని 108 సార్లు పలకాలి. ఇక్కడ మన పంచతత్వ మంత్రాన్ని ఒకసారి చూసినట్లయితే పంచతత్వ, పంచ అంటే ఐదు, తత్వం అంటే తత్వం అంటే శాస్త్రం, శాస్త్రీయపరంగా 5 తత్వాలు ఉన్నాయి ఇందులో. 5 తత్వాలు ఏంటా తత్వాలు? ఒకటిది శ్రీకృష్ణ చైతన్య, చైతన్య మహాప్రభువులు, తర్వాత ప్రభు నిత్యానంద, నిత్యానంద ప్రభువులు, తర్వాత శ్రీ అద్వైత, అద్వైత ఆచార్యులు, తర్వాత గదాధర, గదాధర పండితులు, తర్వాత శ్రీవాసాది, శ్రీవాస్ ఠాకూర్, శ్రీవాస ఆది, ఆది అంటే మిగిలినటువంటి ఆచార్యులందరూ కూడా, మిగిలినటువంటి భక్తులందరూ కూడా. అందుకే గౌర భక్త వృంద అంటారు. చైతన్య మహాప్రభువునే గౌరంగ మహాప్రభు అని కూడా అంటారు. ఆ గౌరవ భక్తులందరినీ కూడా మనం తలుచుకుంటున్నాం గౌరవ భక్త వృంద అని. మెయిన్గా ఇందులో ఐదుగురు ఉంటారు కాబట్టి పంచతత్వం అంటారు. అయితే తత్వం ఏంటి? ఐదుగురు తెలుసుకున్నాం, మరి తత్వం ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క తత్వం ఉంటుందండి. అంటే చైతన్య మహాప్రభువుకి ఒక తత్వం, అదేవిధంగా నిత్యానంద ప్రభువుకి ఒక తత్వం, అదేవిధంగా గదాధర పండికి ఒక తత్వం ఉంటుంది. సో మనం ఆ తత్వం ఏంటో ఇక్కడ ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ మీకు స్క్రీన్ కనిపిస్తుంటుంటే మీరు చూడొచ్చు. ఇక్కడ పంచతత్వాత్మకం కృష్ణం భక్త రూప స్వరూపకం భక్తావతారం భక్తాఖ్యం నమామి భక్తశక్తికం. ఇది చైతన్య చరితామృతంలో ఉంటుందండి. చాలా చక్కగా వర్ణిస్తారనమాట ఈ తత్వాలన్నిటిని కూడా. ఆదిలీల 7th chapter 6th శ్లోకంలో ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే పంచతత్వాత్మకం కృష్ణం అంటే 5 తత్వాలు ఉన్నాయి. నెంబర్ 1 భక్త రూప. భక్త రూప అంటే భగవంతుడు డివోటీ ఫామ్లో వస్తారు, in the form of the devotee. తర్వాత స్వరూపకం. స్వరూపకం అంటే భగవంతుడు ఎక్స్పాండ్ అవుతారు. ఏ విధంగా భగవంతుడు ఏ విధంగా ఎక్స్పాండ్ అవుతారు? ఇక్కడ మనకు బలరాముడు ఏ విధంగా ఎక్స్పాండ్ అవుతారో ఆయన కృష్ణుడి నుంచి ఎక్స్పాండ్ అవుతారు. అదేవిధంగా చైతన్య మహాప్రభు తర్వాత వచ్చింది నిత్యానంద ప్రభు, ఆయన నుంచి ఎక్స్పాండ్ అయ్యి, అందుకే స్వరూపకం. జై శ్రీకృష్ణ చైతన్య అన్నప్పుడు భక్త రూపంతో వస్తారు ఆయన, అంటే రాధారాణి యొక్క భావాన్ని తీసుకొని. తర్వాత స్వరూపకం నిత్యానంద ప్రభువులు. తర్వాత భక్తావతారం. భక్తావతారం అంటే ఇంకర్నేషన్ ఆఫ్ the devotee, అంటే భక్తుడి యొక్క అవతారం. సో ఆయనే శ్రీ మహావిష్ణువు అద్వైతాచార్యులుగా వస్తారు. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత ముగ్గురు అయిపోయారు. తర్వాత నాలుగవ వారు భక్తాఖ్యం. భక్తాఖ్యం అంటే డివోటీ అంటారు ఆయన్ని. మళ్ళీ గదాధర్ పండిత్ అంటే రాధారాణియే భక్తురాలే గదాధర్ పండితులాగా వస్తారు. అంటే భక్తాఖ్యం అంటారు. నమామి భక్త శక్తికం, మళ్ళీ భక్త శక్తి కూడా ఆయనే శ్రీవాస్ ఠాకూర్. ఈ ఐదుగురు కూడా భక్తులు భక్తికి సంబంధించినవి. అందుకే ఆ భక్తులు భక్తి యొక్క కృప మనకు రావాలనే జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద అని ఒకసారి మనం చెప్పుకుంటాం హరే కృష్ణ మంత్రాన్ని జపించే ముందు. కాబట్టి మనం ఏ మంత్రాన్ని జపించడానికైనా కానీ ఫస్ట్ గురువుల గారి యొక్క కృప అనేది మనకు చాలా అవసరం. కానీ ఇక్కడ చైతన్య మహాప్రభు ఈ హరే కృష్ణ మంత్రం అందరికి ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఆయన గురువుగా మారిపోతారు ఆటోమేటిక్గా. ఎవరైతే హరే కృష్ణ మంత్రాన్ని తీసుకుంటారో వాళ్ళు ఆటోమేటిక్గా చైతన్య మహాప్రభు కృపను పొందినట్టే. స్లోగా స్లోగా వాళ్ళు తిరిగి గురువుగారి దగ్గరకు వచ్చి ఆ పరంపరలో చైతన్య మహాప్రభు ఇచ్చిన పరంపరలో ఎవరైనా గురువుగారు వస్తే వాళ్ళ దగ్గర శిక్షణ పొందుతూ దీక్షను పొందుతూ ఇంకా భక్తులు అభివృద్ధి చెందుతారు. కాబట్టి హరే కృష్ణ మంత్రం మనకు స్టార్టింగ్ చైతన్య మహాప్రభు నుంచి వచ్చింది కాబట్టి చైతన్య మహాప్రభుని ఫస్ట్ మనం తలుచుకొని తర్వాత హరే కృష్ణ మంత్రం మనం చెప్తాం. ఏ విధంగా అయితే మనం జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద అని చెప్తామో, ఆ చెప్పిన మరుక్షణమే మనకి ఏదైనా చిన్న చిన్న అపరాధాలు చేస్తుంటాం. మనకు జపం చేసేటప్పుడు కొంచెం పరధ్యానంలో ఉండి చేయడం, మనసు అటు ఇటు వెళ్ళడం, ఇలాంటి చిన్న చిన్న అపరాధాలు జరిగితే అపరాధాలన్నిటి కూడా ఈ పంచతత్వం చైతన్య మహాప్రభు తీసేస్తారన్నమాట. అప్పుడు మళ్ళీ మనం నెక్స్ట్ మాల చేసేటప్పుడు ఇంకొంచెం అటెంటివ్గా ఇంకొంచెం బాగా చేయడానికి ఉపయోగపడుద్ది అనమాట మన చేతనం అనేది. ఆ విధంగా మన చేతనం అనేది చాలా ప్యూరిఫై అవుద్ది ఎప్పుడైతే పంచతత్వ మంత్రం మనం చదువుతాము. సో ఈ పంచతత్వ మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా హరే కృష్ణ మంత్రం జపించేటప్పుడు తప్పకుండా ఒకసారి చదివి తర్వాత 108 సార్లు మనము కంప్లీట్ చేయొచ్చండి. మీరు చూడండి, ఈ మనము ఈ భౌతిక ప్రపంచంలో కూడా దేనినైనా సిద్ధి పొందాలి అంటే లేదా ఏదైనా నేర్చుకోవాలి అంటే ఫస్ట్ జ్ఞానం మనకు వచ్చే కంటే ముందు కూడా మనం ప్రాపర్గా గురువుని అప్రోచ్ అవుతాం. స్కూల్కి వెళ్ళడము, స్కూల్ టీచర్స్ చెప్పిన శ్రద్ధగా వినడము, ఆ విధంగా ఒక ఇన్స్టిట్యూట్కి కానీ లేదా గురువు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత, టీచర్స్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు మనకు జ్ఞానం వస్తుంటుంది. ఇది కూడా అంతే. హరే కృష్ణ మంత్రం మనకు చాలా ప్రతిఫలం అందించాలి అంటే దానికి సహాయపడేటువంటి ఆచార్యులు మనం అనుసరించాలన్నమాట. వారే చైతన్య మహాప్రభువులు, నిత్యానంద ప్రభువులు, అద్వైతాచార్యులు, గదాధర్ పండితులు, శ్రీవాస్ ఠాకూర్లు కూడా. మీరు కానీ వెస్ట్ బెంగాల్ వెళ్ళినట్లయితే బంగ్లాదేశ్, మనకు పశ్చిమ బెంగాల్లో మాయాపూర్ అనేటువంటి ప్రాంతంలో చైతన్య మహాప్రభు పుట్టారనమాట. అక్కడ పంచతత్వాల్ని పెద్ద విగ్రహాలు చేసి వాళ్ళని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అభిషేకం చేస్తారనమాట. పంచతత్వ అభిషేకం అంటారు. 2014లో జరిగింది, 2019లో జరిగింది, 2024లో జరిగింది, 2029లో జరగనుంది. సో వీలైతే అందరికి కూడా ఒకసారి అక్కడికి వెళ్దాం, ఒకసారి చూద్దాం 2029లో. అక్కడ ప్రతిరోజు అభిషేకాలు జరుగుతుంటాయి పంచతత్వాలకి, ప్రతిరోజు చాలా గ్రాండ్గా జరుగుతుంటాయి అభిషేకాలు. సో కాబట్టి ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు, అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా.
ఎందుకంటే ఎప్పుడైతే చైతన్య మహాప్రభు యొక్క కృపను మనం పొందుతాం ఈ కలియుగంలో, ఆటోమేటిక్గా మనకు హరే కృష్ణ మంత్రం యొక్క బెనిఫిట్ మనం తీసుకోగలుగుతాం చాలా ఈజీగా. హరే కృష్ణ మంత్రం మనం ఈజీగా, చాలా ఈజీగా జపం చేయగలుగుతాము. ఈజీగా మనం హరే కృష్ణ మంత్రాన్ని ఎక్కడ అపరాధాలు లేకుండా కూడా మనం ప్రతిరోజు కూడా నిత్యం జపం చేసుకోవచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పంచతత్వ మంత్రాన్ని అస్సలు మర్చిపోకూడదు ఎప్పుడైనా మనం జపం చేసేటప్పుడు. నేను చాలాసార్లు చెప్దాం అనుకున్నాను ఒక మన క్లాసులలో, లేదు సపరేట్ క్లాస్ పెట్టి చెప్దామంటే బెటర్ అనిపించింది నాకు, అందుకోసమని సపరేట్ క్లాస్ తీసుకొని చెప్తున్నాను దీనికి. సో మనకు ఏ సంప్రదాయం తీసుకున్నా కానీ మనకు వైష్ణవ సంప్రదాయాలు 4 ఉన్నాయి. శ్రీ సంప్రదాయం, బ్రహ్మ సంప్రదాయం, రుద్ర సంప్రదాయం, కుమార సంప్రదాయం అని. ఈ 4 సంప్రదాయాల్లో కూడా ఉన్న కామన్ థీమ్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా Krishna is the greatest lord, భగవంతుడిని మనం వర్షిప్ చేయాలి, భగవంతుడు అందరికన్నా గొప్పవాడు, మనం జీవులము, మనం భగవంతుడి యొక్క సేవకులము అని చెప్తారు. భగవంతుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే ఒక సొంత శక్తితో మనం అర్థం చేసుకోలేము, గురువు గారిని అప్రూవ్ చేయి మనము అప్పుడు భగవంతుడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాం. సో గురువు గారి యొక్క ఆశ్రయం తీసుకోవాలి. అప్పుడు గురువు గారు మనకు ఒక సాధనం ఇస్తారు, ఒక మంత్రం ఇస్తారు, దాని ద్వారా మనం భగవంతుని ఆశ్రయించాలి అనేటువంటి ఒక మార్గం ఈ 4 సంప్రదాయాల్లో ఉంటుంది వైష్ణవ సంప్రదాయాలలో. కాబట్టి అన్ని సంప్రదాయాలు కూడా ఒకే ఒకటి నొక్కి ఒక్కానించి చెప్తాయి. అవేంటంటే గురువుల యొక్క ఆశీస్సులు పొందనిదే ఏ మంత్రం ఏది కూడా మనకు సాధించలేం. కాబట్టి గురువు గారికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత అదేదో మన గౌడీయ సంప్రదాయాలు మన ఇస్కాన్లు ఇచ్చినట్టు కాదండి. ఎక్కడెక్కడ మీరు వైష్ణవ సంప్రదాయం చూసినా కానీ ప్రతి ఒక్కరు కూడా గురువు గారి యొక్క పాదాల యొక్క కృపను పొందిన తరువాతే వాళ్ళ యొక్క భక్తి జీవితంలో స్టార్ట్ అవుద్ది. అందుకే మనకు అంటారు బ్రహ్మాండ భ్రమిత కోణ భాగ్యవాన్ జీవ గురు కృష్ణ ప్రసాదిపాయ భక్తిలత బీజ. అంటే మనకు భక్తిలత అనేది, మన భక్తిలత అనేది పెరుగుతూ వెళ్ళాలి. అలా పెరగాలి అంటే దానికి బీజం ఇచ్చేవారు గురు కృష్ణ ప్రసాదిపాయ. కృష్ణుడి యొక్క కృపతోటి మనకు గురువు వస్తారు. ఆ గురువు మన మీద కృప చూపితే మనం కృష్ణుని పొందుతాం అన్నమాట. అందుకే గురు కృష్ణ ప్రసాదిపాయ భక్తిలత బీజ అంటారు. అందుకే భక్తిని భక్తి లతతో పోలుస్తారు. మీరు చూడండి, ఏ క్రీపర్ అయినా, ఏ లత అంటే తీగల్లా కలుగుతున్నటువంటి ఏదైనా కూడా దానికి ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఉన్నప్పుడు మాత్రం అది అల్లుకుంటూ అల్లుకుంటూ పోతుంది. సపోర్ట్ లేకుండా అది అల్లుకోదు. ఆ సపోర్టే మనకు గురువు నిలబడతాడు. గురువుని పట్టుకొని అప్పుడు మన భక్తి పెరుగుతూ ఉంటుంది. గురువు మనకు బీజాన్ని ఇస్తాడు. తర్వాత మనం ఆ బీజంతో మన క్రీపర్ అనేది స్టాండర్డ్గా మనకు ఆ నియమాలని ఫాలో అవుతూ ఫాలో అవుతూ గురువు పాదాలు పట్టుకుంటూ పాటిస్తున్నప్పుడు మన భక్తి కూడా పెరుగుతూ పెరుగుతూ ఈ భౌతిక విశ్వాలను దాటేసి గోలోకానికి వెళ్ళి కృష్ణుడి యొక్క పాదాల దగ్గర మనకు ఫ్రూట్స్ ఇస్తుంది. అదే కృష్ణ ప్రేమ ఫ్రూటే. సో కాబట్టి గురువు యొక్క కృపలు చాలా చాలా అవసరం అండి. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని గుర్తుంచుకొని జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద అని చెప్పి తర్వాత మనం హరే కృష్ణ మంత్రం చెప్దాం.
సో మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు అందరూ నోట్ డౌన్ చేసుకోండి. ఎందుకంటే ఇది లైవ్ సెషన్గా నేను తీసుకోవట్లేదు, కొంచెం నేను రేపు ట్రావెలింగ్లో ఉండడం వల్ల మీ డౌట్స్ అన్ని కూడా తర్వాత అంటే వచ్చే నెక్స్ట్ క్లాస్లో లైవ్ సెషన్ ఉంటుంది, అప్పుడు మీరు క్లియర్ చేసుకోవచ్చు ముందుకు రాసి పెట్టుకుంటే. ఒకసారి అందరం చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఈ మంత్రాన్ని ఒకసారి మనం పంచతత్వ మంత్రాన్ని చెప్పి తర్వాత హరే కృష్ణ మంత్రం చెప్దాం, అలవాటు చేసుకుందాం. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Thank you, అందరికీ ధన్యవాదాలు. అనంతకోటి వైష్ణవ వృందకి జై, కలియుగ పావన హరినామ సంకీర్తనలకి జై, నామాచార్య హరిదాస్ ఠాకూర్ కి జై, శ్రీల ప్రభుపాద్ కి జై. హరే కృష్ణ.